Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించారండి. అంటే కొత్త రేషన్ కార్డులు ఎవరికైతే లేవో అలాంటి వాళ్ళు కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. అంటే ఎవరన్నా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళని యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరన్నా స్ప్లిట్ ఆప్షన్ ద్వారా తీసేయాలంటే తీసుకోవచ్చు. ఈ రకంగా ప్రక్రియలు అయితే ప్రజెంట్ అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే చేస్తున్నారండి. ఎవరన్నా చేసుకోవాలంటే కనుక చేసుకోండి. అయితే చేసుకునే ముందు నేను చెప్పే ఈ విషయాలన్నీ కూడా మీరు క్షుణ్ణంగా అయితే గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ మీకైతే వర్క్ అయితే అవుతుంది. సో రాష్ట్రంలో ఈ యొక్క ప్రక్రియ అయితే స్టార్ట్ అయిందండి. నెల రోజుల పాటు అయితే ఉంటుందని అయితే చెప్తున్నారు. అయితే ఈ నెల రోజుల తర్వాత కూడా కొనసాగుతుందని చెప్తారు. కాకపోతే ఏంటంటే సో ఇది ఫస్ట్ ఫేజ్ కింద అయితే ఈ యొక్క ప్రక్రియ అయితే చేస్తారండి. ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద కూడా తీసుకుని అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. సో ఇప్పుడు స్ప్లిట్ ఆప్షన్ అనేది తీసుకొచ్చారండి. గతంలో చూసుకుంటే కనుక ఈ యొక్క స్ప్లిట్ ఆప్షను, ఈ యొక్క రేషన్ కార్డు అప్లై చేసే ప్రాసెస్ వేరే విధంగా అయితే ఉండేవి. అంటే అప్పుడు ఓటీపీ బేస్డ్ అయితే ఇవన్నీ కూడా చేసేవారు. ఇప్పుడు ఏంటంటే ఓటీపీ బేస్డ్ అయితే చేయడం లేదండి. డైరెక్ట్ ఏంటంటే మీరు అప్లికేషన్ ఇచ్చిన తర్వాత వారే ఆ యొక్క ఏపీ సేవా పోర్టల్లో అప్లోడ్ చేసి మీకైతే డైరెక్ట్ ఈ యొక్క మార్పులు చేర్పులు చేయడం, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులకు అప్లై చేయడం, ఈ విధంగా అయితే ఈ యొక్క ప్రక్రియ అయితే చేస్తున్నారు. కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి గతంలో చూసుకుంటే కనుక కంపల్సరీ మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే అవసరం అయ్యేదండి. ఎవరైతే కొత్తగా రేషన్ కార్డుకి అప్లై చేసుకుంటారో భార్యాభర్తలు ఇద్దరు వారికి అయితే అవసరం అయ్యేది. అయితే ఇప్పుడు ఏమంటున్నారంటే సో రీసెంట్గా వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే కనుక మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే అవసరం లేదని చెప్పేసి అంటున్నారండి. మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు. సో డైరెక్ట్ మీరు ఆల్రెడీ ఉన్న కార్డు నుంచి స్ప్లిట్ అయిపోయిన తర్వాత, అంటే ఎవరైతే భర్త ఆల్రెడీ వారి యొక్క తల్లిదండ్రులు కార్డులోంచి స్ప్లిట్ అయ్యి, అదేవిధంగా భార్య కూడా వారి యొక్క తల్లిదండ్రుల కార్డులో స్ప్లిట్ అయ్యి ఉంటే కనుక వారికి సంబంధించి మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు అని చెప్తున్నారు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్లో రేషన్ కార్డులో లేని పక్షంలో సో అలాంటి వాళ్ళకైతే కొంచెం మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే అవసరం అవుతుందండి. సో కొన్ని సిచ్యువేషన్లో అయితే ఇప్పుడు ఏంటంటే అసలు అవసరం లేదంటున్నారు కాబట్టి నార్మల్గా వీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. సో నార్మల్గా వీరు అప్లై చేసేసుకుంటే కనుక వీరికైతే కొత్త రేషన్ కార్డు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ కనుక స్ప్లిట్ ఆప్షన్ మీరు వాడుకోవాలనుకుంటే కనుక, అంటే ఎవరన్నా చిన్నపిల్లల్ని యాడ్ చేయాలనుకుంటే కనుక తప్పకుండా వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలి, వారి యొక్క ఆధార్ కార్డు అయితే ఉండాలి. ఇక ఎవరైతే గార్డియన్ ఉంటారో, అంటే తల్లి రేషన్ కార్డులో హెడ్ ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి ఆధార్ కార్డు అనేది ఉండాలండి. సో ఇవి ఉండాలి. దీంతోపాటు అప్లికేషన్ అయితే వాళ్ళైతే ఇస్తారండి. అది రాసేసి పట్టుకొచ్చినట్లయితే కనుక అక్కడైతే గ్రామ వార్డు సచివాలయం వెళ్తే ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారైతే చేస్తారండి. ఈ యొక్క ప్రక్రియ అనేది వారు చేసిన మనకి కొంచెం టైం అయితే పడుతుంది. చేసిన తర్వాత ఒక 2 వీక్స్ అయినా పట్టొచ్చు ఇక్కడ మనకి మారడానికి. ఆ తర్వాత అయితే రేషన్ అయితే వస్తుందండి. అంతవరకు కూడా రేషన్ అయితే రాదు. సో ఈ రకంగా ఏంటంటే ప్రజెంట్ అయితే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ప్రక్రియ అయితే కొనసాగుతుంది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ చూసుకుంటే కనుక గతంలో చూసుకుంటే కనుక మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే మస్ట్ అండ్ షుడ్గా అయితే అవసరం అయ్యేది. ఇప్పుడు చూసుకుంటే కనుక మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే వద్దని చెప్పేసి ఇక్కడ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్తున్నారు. అయితే ఈ యొక్క ప్రక్రియ అనేది మనకి నిన్నటి నుంచి అయితే స్టార్ట్ అయిందండి. దీంతో కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకునే వారికి సంబంధించి చూసుకుంటే కనుక ఇది ఒక శుభవార్తని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే కనుక భార్యాభర్తలు ఇద్దరు కూడా కొంచెం వారు కూడా మళ్ళీ ఈ యొక్క సర్టిఫికేట్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయాలి, ఆఫీసుల చుట్టూ కూడా తిరగాలి, ఈ రకంగా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అప్డేట్ అనేది చాలా మంచి అప్డేట్ అనేది చెప్పుకోవచ్చు. అయితే ప్రజెంట్ ఈ యొక్క అప్డేట్ ప్రకారం ఏ విధంగా అవుతుంది ఏంటని చెప్పేసి నేనైతే ఇంకొక వీడియో అయితే చేస్తాను. అయితే ప్రజెంట్ ఈ రోజు నుంచి మనకి అప్డేట్ అయితే వచ్చి ఉందండి. అయితే గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ యొక్క వర్క్స్ అయితే చేస్తారు కాబట్టి స్లోగా అయితే అవుతున్నాయండి వర్క్స్. కొన్ని కొన్ని చోట్ల సర్వర్ ఇష్యూస్ రావడం వల్ల పనులు కూడా చేయడం లేదు, ఎవరు వెళ్ళినా సరే తిరగాల్సి అయితే వస్తుంది గ్రామ వార్డు సచివాలయం చుట్టూ. సో సర్వర్ అవ్వక అదేవిధంగా ఎక్కువ మంది ఒకేసారి రావడం అప్లై చేసుకోవడానికి, ఎందుకంటే గతం నుంచి కూడా మనకి ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియ అనేది కొనసాగలేదండి. ఇప్పుడు ఈ యొక్క రేషన్ కార్డులు ఉంటేనే మిగతా సంక్షేమ పథకాలకు సంబంధించి అర్హత పొందేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు ఈసారి వచ్చే కార్డులు కూడా మినీ కార్డులు ఇస్తున్నారు. అంటే మనకి ఏటీఎం సైజులో ఉంటాయండి ఈ యొక్క కార్డులు, డిజిటల్ కార్డులు. దానిపైన మనకి బార్ కోడ్ కూడా వేస్తున్నారు. ఈ రకంగా కొత్త కార్డులు అయితే ఇవ్వబోతున్నారు ఇప్పుడు ఇచ్చేవారందరికీ కూడా. ఈ రకంగా రేషన్ కార్డులకు సంబంధించి అయితే అప్డేట్ అయితే ఉందండి. ఓటీపీ బేస్డ్ అయితే ఈ యొక్క ప్రక్రియ అయితే జరగట్లేదండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రకారం ఇప్పుడు అంతా కూడా చేస్తున్నామని చెప్తున్నారు. సో సేమ్ సచివాలయంలో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అవుతే కనుక ఈ యొక్క ప్రక్రియ అయితే చేస్తామని అయితే చెప్తున్నారు. అంటే మనకు ప్రధానంగా చూసుకుంటే కనుక ఎవరన్నా వేరే లొకాలిటీలో ఉంటే కనుక వారు ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయం లొకాలిటీలోకి అయితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలా చేసుకున్న తర్వాత సో ఇద్దరు ఒకే గ్రామ వార్డు సచివాలయం పరిధిలో ఉంటారు కాబట్టి అప్పుడు కొత్త రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తారండి. సో ఈ రకంగా వారికి అయితే కొత్త రేషన్ కార్డు వస్తుంది. అదేవిధంగా స్ప్లిట్ ఆప్షన్ కూడా సేమ్ అండి. ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ప్రధానమండి. సో ఒకే గ్రామ వార్డు సచివాలయం పరిధిలోకి తీసుకొచ్చి దాని తర్వాత ఆ యొక్క స్ప్లిట్ ఆప్షన్ అదేవిధంగా తీసేయడం కూడా ఈ విధంగా అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా రేషన్ కార్డులకు సంబంధించి అయితే గ్రామ వార్డు సచివాలయం నుంచి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక ఫ్యూచర్లో కూడా వచ్చేటువంటి అప్డేట్స్ అయితే నేనైతే వీడియోస్ కంపల్సరీ తెలుపుతాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.